అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మన అషూర్ బ్రాండ్లో ఉన్న డే క్రీము, నైట్ క్రీమ్ గురించి తెలుసుకుందామండి పూర్తి వివరాలు. ఒక మంచి బ్యూటీ ప్రోడక్ట్స్ అషూర్ బ్రాండ్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇవి న్యాచురల్గా ఎంత ఉపయోగపడతాయి మనకు ఈరోజు చూద్దామండి. Assure natural day cream. First ఈ డే క్రీమ్ గురించి తెలుసుకుందాం. దీనిలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే మొరింగా అట్రాక్ట్ ఇంకా అమెజాన్ మురుమురు బటర్తో తయారవుతుంది ఈ క్రీమ్ అనేది. డే టైంలో మనకి యూజ్ చేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఈ ప్రోడక్ట్ని న్యాచురల్గా ఏం చేస్తుందంటే హైడ్రేషన్, చర్మానికి నిత్యం తేమను అందించడానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. మన స్కిన్ డ్రై అవ్వకుండా చాలా మాయిశ్చరైజర్గా ఉండటానికి చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్ ఇది. అలాగే సూర్యకాంతి రక్షణ అంటే సూర్యుడి నుంచి మనల్ని కాపాడటానికి, మన స్కిన్ పొల్యూషన్కి ఇంకా సన్ డ్యామేజ్ నుంచి కాపాడటానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ డే క్రీమ్. పగలంతా కూడా రీఫ్రెష్గా మనం ఉండటానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే మనం పొల్యూషన్లో ఎక్కువ టైం ఉన్నా సరే మన స్కిన్ అనేది ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా చూసుకుంటుందన్నమాట ఈ డే క్రీమ్. మనం ఉదయాన్నే ఈ క్రీమ్ అప్లై చేసుకుని బయటకు వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. అలాగే సాఫ్ట్ అండ్ స్మూత్ స్కిన్ అంటే క్రమం తప్పకుండా ఎవరైతే వాడుకుంటారో ఈ క్రీమ్ని చర్మం మృదువుగా కాంతివంతంగా మారిపోతుందండి. అలాగే మెరుపు, ఒకలాంటి మెరుపు అంటాం, బ్రైట్నింగ్, చాలా మంచిగా గ్లోగా కూడా ఉంటుందన్నమాట మన స్కిన్ అనేది ఈ అషూర్ న్యాచురల్ డే క్రీమ్ను యూజ్ చేసుకోవటం వల్ల. దీనిలో SPF 15 కూడా ఉంటుంది. మనకు ఆ 15 అనేది సరిపోదు కాబట్టి SPF 40, 30 కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా మనం దీనిపైన అప్లై చేసుకోవచ్చు. ఇంకా అన్ని స్కిన్ టైప్స్కి సరిపోతుంది ఈ అషూర్ న్యాచురల్ డైలీ క్రీమ్ అనేది. ఏ స్కిన్ వాళ్ళైనా, సపోజ్ ఆయిలీ స్కిన్ కానివ్వండి, డ్రై స్కిన్ కానివ్వండి, నార్మల్ స్కిన్ కానివ్వండి, అన్ని రకాల చర్మం వాళ్ళు కూడా వాడుకోవచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ స్కిన్ వాళ్ళకైనా కరెక్ట్గా సరిపోతుంది. మరి అషూర్ న్యాచురల్ డే క్రీమ్ ఎందుకు వాడాలి అంటే హానికరమైన కెమికల్స్ లేకుండా paraben free and dermatological tested ప్రోడక్ట్లు అండి. ఇవన్నీ కూడా నిరభ్యంతరంగా ఎలాంటి డౌటు లేకుండా చక్కగా వాడుకోవచ్చు. మన స్కిన్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి డ్యామేజ్ ఉండదు. అవితే మనకు మంచి జరుగుతుంది తప్ప హాని అనేది జరగదనమాట. ఇవన్నీ కూడా టెస్టెడ్ ప్రోడక్ట్స్. అలాగే ఎలా యూజ్ చేయాలో కూడా చూద్దామండి. ఉదయం ముఖం కడిగిన తర్వాత, అంటే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ డే క్రీమ్ని అప్లై చేసి మసాజ్ చేసుకోవటమే. చిన్నగా ఒక మనకి అబ్జర్వ్ అయ్యేంత వరకు మసాజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మరీ మసాజ్ అవసరం లేదు. చక్కగా స్కిన్కి అంతా కూడా పట్టేలాగా కొంచెం అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనకి డైలీ ఫేస్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫేస్ వాష్ అయిన తర్వాత మాత్రమే ఈ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. మన దగ్గర క్లారిఫైయింగ్ ఫేస్ వాష్ ఉంది కదా, అది యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇది ఎలా వాడాలి అంటే ఉదయం మొహం కడిగిన తర్వాత చక్కగా అప్లై చేసుకోవాలని చెప్పాం కదా. మరి దీని ఎంఆర్పి డిపి కూడా చూసేద్దామండి. ఎంఆర్పి వచ్చేసి 440 రూపాయలు ఉంటుంది. ఒక వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 310 రూపాయలకే వస్తుంది న్యాచురల్ డే క్రీమ్. ఇంకా వచ్చేసి ప్రత్యేకంగా రాత్రి కోసం తయారు చేసిన క్రీము ఏంటి అంటే Assure anti ageing night cream. చూడండి, పేరులోనే యాంటీ ఏజింగ్, ఏజింగ్ తక్కువగా కనిపించేలా చేసే ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అనమాట. మరి ఇది ఏం చేస్తుందంటే రాత్రి సమయంలో స్కిన్ని రిపేర్ చేస్తుంది, ఇంకా రీజనరేషన్ చేస్తుందండి. మరి దానికోసమే ప్రత్యేకంగా తయారు చేయబడిన క్రీమ్ అనమాట ఇది యాంటీ ఏజింగ్ నైట్ క్రీము. ఇది ఇంకా మనకి ఎలా ఉపయోగపడుతుందో చూద్దామండి. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు blackberry, grape seeds and algae ఎట్రాక్స్తో తయారవుతుందండి. ఇక్కడ మనకి టెక్స్ట్ అనేది కరెక్ట్గా పడలేదు. మరి ఈ నైట్ క్రీము చాలా శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్తో చర్మాన్ని పునరుద్ధరిస్తుందండి. చాలా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దీనిలో. చాలా మంచిగా మన స్కిన్ రిపేర్ చేయడానికి, యాంటీ ఏజింగ్ నుంచి కాపాడటానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది యాంటీ ఏజింగ్ ఫార్ములా అండి. ముడతలు ఇంకా ఫైన్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఫైన్ లైన్స్ని తగ్గించి యాంటీ ఏజింగ్ అంటే మనం తక్కువ వయసులో కూడా ఎక్కువలా కనిపిస్తూ ఉంటాం చాలామంది, అలా ఉండకుండా చేస్తుంది అనమాట. అలాగే స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా డార్క్ స్పాట్స్ పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది. డార్క్ స్పాట్స్ నల్ల మచ్చలు అంటాం కదండి, ఆ మచ్చలను తగ్గించడంలో, పిగ్మెంటేషన్ తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది Assure anti ageing night cream. ఇది యూజ్ చేసుకోవటం వల్ల చూడండి మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. అలాగే డీప్ నరిష్మెంట్ కూడా ఉంటుందండి. ఇది రాత్రంతా కూడా చర్మానికి అవసరమైన పోషకాలను అందిస్తూనే ఉంటుందన్నమాట. మనం నైటు చక్కగా అప్లై చేసుకొని పడుకున్న తర్వాత ఉదయాన్నే లేచినప్పుడు మనకి ఆ బ్రైట్నెస్ అనేది, ఆ గ్లో అనేది మనకు బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ మార్నింగ్ గ్లో, ఉదయం లేవగానే ఫ్రెష్గా యంగ్గా రేడియం లుక్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ క్రీమ్ అప్లై చేసుకొని మనం పడుకుని ఉదయాన్నే చూసుకునేసరికి ఎంత గ్లోయింగ్గా ఉంటుందంటే ఒక్కసారి వాడి చూసిన వాళ్ళు ఎవరికైనా సరే బాగా అర్థమవుతుందనమాట. మరి ఇది ఎలా యూజ్ చేయాలి అంటే రాత్రి ఫేస్ వాష్ చేసిన తర్వాత సాఫ్ట్గా అప్లై. ఎంఆర్పి వచ్చేసి 440 రూపాయలకి వస్తుంది మనకి. అలాగే డిపి ప్రైస్ వచ్చేసి 310 రూపాయలు ఉంటుందండి ఒక డిస్ట్రిబ్యూటర్గా ఉన్న వాళ్ళకి. మరి ఇవి కూడా మీకు తక్కువ రేటుకి కావాలనుకుంటున్నారా? అయితే పక్కనే ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మీకు వివరాలు అందుతాయి. ఇప్పటి వరకు చూసాం కదండి డే క్రీమ్, నైట్ క్రీమ్ గురించి. మరి అందమైన ఆరోగ్యవంతమైన స్కిన్ కోసం పగలు అష్యూర్ న్యాచురల్ డే క్రీమ్, రాత్రి assure anti ageing night cream వాడండి. అందం, ఆకర్షణీయత మీ సొంతం చేసుకోండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి అన్నమాట. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ, అలాగే వెస్టీజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే మెసేజ్లు చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి. చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ ఇలాగే ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను నేను. Thanks for watching. Me Sulochana Sampangi.